అమ్మ, మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే ఏదన్నా విద్యకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, ప్రయాణాలకు సంబంధించిన విషయాలు కావచ్చు, చాలా వరకు మీకు అనుకూలంగానే ఉంటున్నప్పటికీ కూడా ముఖ్యంగా తల్లితో ఈ రోజున మీ యొక్క ఆలోచనలు కానీ, వారితో తీసుకునే దీవెనలు కానీ, వారితో కలిపి చేద్దాం అనుకుంటున్న ముఖ్యమైన కార్యక్రమాలు అంటే వారి యొక్క ఆశీస్సులతో చేద్దాం అనుకున్న కార్యక్రమాలు మొదలైనవన్నీ కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది ఉంది. అలాగే నూతన వస్తువులు కొనుగోలు కొనుగోలు నిమిత్తం కానీ, లేకపోతే ఏదైనా మీ యొక్క వ్యక్తిగత విషయాలలో, అలాగే ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో మొదలైన వాటన్నిటి విషయాల్లో కూడా ఈ రోజు నా తల్లితో సంప్రదింపులు మొదలైన వాటికి ఆస్కారం అనేది ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలమైన అవకాశాలను మీకు ఇస్తాయి.
వృషభ రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి దగ్గర ప్రయాణాలకి, మిత్రులతో చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడానికి మొదలైన వాటికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది. అలాగే మీ యొక్క మిత్రులు మీకు సహకరించడానికి ఎక్కువ అవకాశం ఉంది. వారితో మీరు చర్చలు జరపడానికి, కొన్ని నిర్ణయాలు స్థిరంగా తీసుకోవడానికి, ముఖ్యంగా నిర్ణయాలు కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో, వ్యాపార విస్తరణ సంబంధించినవి, స్థిరాస్తులకి, కొత్త వ్యాపారాలు ఏర్పరచడానికి తీసుకునే నిర్ణయాలకి అవకాశం అనేది ఉంది. అలాగే దగ్గర ప్రయాణాలకు కూడా ఆస్కారం అనేది ఒకటి మన దాంట్లో కనబడుతోంది.
మిథున రాశి. అమ్మ, ఇక మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుంది?
మిథున రాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకుంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు మూడు పాదాలు. ఈ మిథున రాశి వాళ్ళకి కుటుంబ విషయాల మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఆలోచనలు అధికం చేస్తారు. ఆర్థికంగా చాలా వరకు అనుకూలమైన అవకాశాలు, ఆగుతూ వచ్చిన ధనం అందుకోవడం, అలాగే ఇతరులకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోవడానికి ఆలోచిస్తూ కొన్ని నిర్ణయాలు తీసుకోవడం, కుటుంబ వ్యక్తులతో కలిపి చక్కటి ప్రదేశాలకు వెళ్ళడానికి, నూతన ఆహార స్వీకరణకి ఆలోచనలకి అవకాశం మొదలైన వాటికి ఆస్కారాలు ఉన్నప్పటికీ కూడా వీలైనంత వరకు ఎక్కడన్నా మీరు పెట్టిన పెట్టుబడుల మీద ఆదాయం కానీ, లేకపోతే పోటీలకు సంబంధించిన విషయాల్లో మీకు అభివృద్ధి చెందడానికి కానీ ఆస్కారం ఉన్న రోజు అయినప్పటికీ కూడా వీలైనంత వరకు పోటీల నిమిత్తం కానీ, శత్రువుల మీద విజయాన్ని సాధించే నేపథ్యంలో కానీ తొందరపడి మాటలు మాట్లాడకుండా జాగ్రత్తగా మాటల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.